నమస్కారం. ముందుగా PS VGR NEWS ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
దీంట్లో ఫీడ్ చేసుకోవాలి కాస్త నంబర్స్ అంతా.
ఇంకో వే చేయకూడదు, బ్రహ్మాండంగా ఉంటుంది. అట్ట కూడా చేసుకోవచ్చు, బెస్ట్ అండి అది. వే సరిపోదు, ఇంకో వే చేయకూడదు, బ్రహ్మాండంగా ఉంటుంది. అట్ట కూడా చేసుకోవచ్చు, బెస్ట్ అండి అది.
వద్దు నువ్వు.
వాళ్ళు వస్తారు.
బాబు, కంప్యూటర్ ఆపరేటర్ అశ్విని. చూడలేదా నేను? అశోక్ ఎవరు? అశోక్ ఎవరు? కంప్యూటర్ ఆపరేటర్ ఎక్కడ? మండలం ఎప్పుడు పాయింట్ అవుట్ అవుతుందని గత 1 వీక్ నుంచి, 2 వీక్స్ నుంచి, అది మీకు తెలుసా లేదా? పట్టాదారు పాస్బుక్కి సంబంధించిన రాజముద్రతో పెట్టిన పట్టాదారు పాస్బుక్ సంబంధించిన వాటికి టోటల్గా వెంకటగిరికి సంబంధించి 77 రెవెన్యూ విలేజ్లకు గాను 62 రెవెన్యూ విలేజ్లో రీసర్వే అయిపోగా కొత్త పాస్బుక్స్ 55 విలేజెస్కి రావడం జరిగింది. దాంట్లో భాగంగా 8,000 పాస్బుక్లకు గాను సుమారుగా 40 నుంచి 45% వరకు పట్టాదారు పాస్బుక్లు పంచిపెట్టడం జరిగింది 8,000కు గాను. మరి ఇప్పుడు రెండో దశలో పట్టాదారు పాస్బుక్స్ పంచిపెడుతున్న రెండో దశలో రెండు విలేజెస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎచ్చ సముద్రం మరియు రెండు విలేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ రెండు విలేజెస్ గాను సుమారుగా 190 పాస్బుక్లు వస్తున్నాయి. ఆ 190 పాస్బుక్లు కూడా రైతులకి రేపు ఈకేవైసీ తీసుకుని వచ్చే నెల 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. రైతులందరికీ విన్నవించుకోవడం ఏమనగా, రైతులు తమ వారి యొక్క ఇంటి దగ్గర ఉంటే మా వాళ్ళు, మా విఆర్ఓస్ వచ్చి మీ యొక్క finger print impression, QR code తోటి ఉన్న రాజముద్రతో వేసిన క్యూఆర్ కోడ్ తోటి ఉన్న పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి రైతులు మరియు పట్టాదారులు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. ప్రతి నెల 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు పట్టాదారు passbook distribution just like that of pension distribution లాగానే ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్లో చెప్పారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ మరియు స్పెషల్ సిఎస్ సిసిఎల్ఏ గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నడుస్తుంటుంది. ప్రతి నెల 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కాన్స్టిట్యున్సీకి వచ్చి రెండు రెండు విలేజెస్ నుంచి సెలెక్ట్ చేసుకుని ఆ రెండు రెండు విలేజెస్లో రాజముద్ర వేసిన పట్టాదారు క్యూఆర్ కోడ్ బేస్డ్ పట్టాదారు పాస్బుక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
Yeah.